కాకినాడ జిల్లా ప్రత్తిపాడు మండలం చింతలూరులో ఏఐసీసీ మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ ఆధ్వర్యంలో మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐసీసీ ప్రెసిడెంట్ రిక్కీ గూటం, డాక్టర్ సుధానంద మాట్లాడుతూ, చింతలూరు గ్రామంలో గల CH Abraham Samuel Amazing Grace Association ఆవరణలో నిర్వహించిన ఈ వైద్య శిబిరంలో మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ వైద్యులు డాక్టర్ సుధానంద, డాక్టర్ భావన ఆధ్వర్యంలో మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. అదేవిధంగా సిరి డెంటల్ క్లినిక్, దృష్టి కంటి హాస్పిటల్ ఆధ్వర్యంలో దంత, కంటి పరీక్షలు నిర్వహించినట్లు తెలిపారు. ఈ వైద్య శిబిరాలను ప్రజలు సద్వినియోగం చేసుకుంటున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ తన్మయి రామచంద్ర, మహాత్మా గాంధీ డాక్టర్లు, సిబ్బంది P Srinubabu, camp coordinator Swathi, doctor Jhansi, Anusha, Aruna, CH Abraham Samuel, CH Andrews, G Premanandam, Joel Raju, గ్రామ పెద్దలు తాడి నాగేశ్వరరావు, జంకల తాతారావు, దేశిరెడ్డి పాపారావు తదితరులు పాల్గొన్నారు.
ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ తరపున ఈరోజు చింతలూరు అనే గ్రామంలోని ఇక్కడ ఆనంద్ శామ్యూల్, అబ్రహాం శామ్యూల్ గారి ఆధ్వర్యంలోనే ఇక్కడ సహోదరులు ఈ గ్రామంలోని medical camp All Indian Christian Council మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వైజాగ్ వారి ద్వారా ఇక్కడ ఒక గొప్ప ఒక స్క్రీనింగ్ మెడికల్ క్యాంప్ జరిగింది. దీనికి హాసిని డెంటల్ క్లినిక్ వారు డెంటల్ చూశారు. అలాగనే దృష్టి వారు దీనికి ఐ చూశారు. దీనికి సపోర్ట్ జనరల్గా ట్రినిటీ హాస్పిటల్ కాకినాడ నుంచి మెడిసిన్స్ సప్లై చేశారు. అలాగే శ్రీహర్ష వారు మెడిసిన్స్ సప్లై చేశారు. దుర్గా సోంప్రసాద్ ట్రస్ట్ మెడిసిన్స్ సప్లై చేశారు. ఇంతమంది సహకారంతో ఈరోజు ఈ గ్రామంలోని ఇంచుమించు 300+ వారికి స్క్రీనింగ్ జరగడం జరుగుతుంది. దీంట్లో ఇంచుమించు 120+ వారికి క్యాన్సర్ స్క్రీనింగ్ టెస్ట్ డాక్టర్ గారి ద్వారా ఇక్కడ చేశారు. వారందరి మహాత్మా గాంధీ క్యాన్సర్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ వచ్చినందుకు వారికి మా ధన్యవాదాలు ఆల్ ఇండియన్ క్రిస్టియన్ కౌన్సిల్ తరపున.